మైలార్దేవ్పల్లిలోని TNGOS కాలనీలో భూ కబ్జాల పర్వం కొనసాగుతూనే ఉంది. తాజాగా వారాల శ్రీనివాసరావు అనే విశ్రాంతి ఉద్యోగికి సంబంధించిన సర్వే నంబర్ 156/1లోని ప్లాట్ నంబర్ 454కు సంబంధించిన ప్లాటు నకిలీ డాక్యుమెంట్లను తయారు చేసి అమ్మారు నలుగురు భూ కబ్జాదారులు. విషయం తెలియని అసలు యజమాని ప్లాట్ వద్దకు రాగా ఈ నలుగురు తనని భయాందోళనలకు గురి చేస్తున్నారని ప్లాట్ యజమాని శ్రీనివాసరావు మైలార్దేవ్పల్లి పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు నలుగురు కబ్జాదారులను అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు.
Varala Srinivasarao, age 57 years, అతను మైలార్దేవ్పల్లి ఇన్స్పెక్టర్ని అప్రోచ్ అయ్యి తన plot 454 survey number 156/1 TNGOS కాలనీలో ప్లాటును ఆక్యుపై చేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ని తయారు చేసి దాన్ని గ్రాబ్ చేసుకొని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే inspector Jagadish case crime number 707/2007 under section 471, 468, 420, 447, 504, 506 కింద కేసు రిజిస్టర్ చేసి ఎస్ఐ రవికుమార్కు ఎండర్ చేశారు. ఈ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఈ టీం ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులోని అక్యూలందరినీ అరెస్ట్ చేసిండ్రు. ముఖ్యంగా శ్రీనివాసరావుకు అలాట్ అయిన యొక్క ప్లాటు మ్యాతి బాల నరసింహ పేరు మీద డూప్లికేట్ I card John Pasha, ఈయన మర్డర్ అయ్యిండు కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో, అతను తయారు చేసిస్తే అతని పేరు మీద అతను ఓనర్గా క్రియేట్ చేస్తూ ఇది నాదే ప్లాట్ అని శ్రీనివాసరావు యాక్ట్ చేస్తూ సత్యనారాయణ పేరు మీద 150 యార్డ్స్, రవికుమార్ మీద 150 యార్డ్స్ చేసి సత్యనారాయణ పున్న లతకు, రవికుమార్ గోవిందమ్మ లలితకు 75 75 యార్డ్స్ చొప్పున అమ్మి ఈ ప్లాట్ గ్రాబ్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్లో ఆన్ రికార్డ్గా ప్రూవ్ చేసి
గోపాల్, యాదగిరి.
ఈ యాదగిరి వీళ్ళందరిని కలిపి అందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు తరలించ జరుగుతుంది. వీళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటున్నాం. ఇలాంటిది ఎవరైనా ప్రయత్నం చేస్తే కూడా ఇక ముందు సైబరాబాద్ పోలీసు ఫర్మ్ యాక్షన్ తీసుకొని ప్లాట్లకు తగిన ప్రొటెక్షన్ కల్పిస్తామని తెలియజేస్తాం.